Hi friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. అయితే ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డు మాకు లేదు అని చెప్పేసి ఇంకా వెయిట్ చేస్తున్నారో అలాంటి వారందరికీ సంబంధించి ఏపీ ప్రభుత్వం అదిరిపోయేటటువంటి శుభవార్త అయితే చెప్పారు. సో రేషన్ కార్డులు ఎవరైతే ఎదురు చూస్తున్నారో వీరందరికీ సంబంధించి రేపటి నుండి మీరు ఈ పేపర్స్ అనేది ఇక్కడ సచివాలయాల్లో ఇచ్చి మీరైతే అప్లై చేసుకోవచ్చండి. అయితే మనకు రేషన్ కార్డులకు సంబంధించి మనకు దాదాపు యాడింగ్, స్లిప్టింగ్, అలాగే మనకు ఏంటంటే డిలేట్ మొత్తం ఆప్షన్లు అయితే ఒకేసారి అయితే ప్రభుత్వం అయితే విడుదల చేశారు. అయితే మనకి ఏంటంటే ప్రభుత్వం ఏంటంటే ఈ రేషన్ కార్డులకు సంబంధించి విడుదల చేస్తారు. బట్ ఏంటంటే అన్ని ఆప్షన్లు ఒకేసారి అయితే మనకైతే విడుదల చేశారు. అయితే మనం ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి, ఏ డాక్యుమెంట్స్ అనేది సబ్మిట్ చేయాలి, మనకు ఈ యాడింగు, స్లిప్టింగు, అలాగే మనకు డిలేటు, సో ఇతర ఈ ఆప్షన్స్ ఏదైతే ఉన్నాయో ఇది ఎవరికి పనిచేస్తాయి ఏంటి దానికి సంబంధించి కూడా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకుని ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆ వివరాల్లోకి వెళ్ళినట్లయితే దీనికి సంబంధించి మనకు నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. సో అయితే మనకు కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఎవరైతే ఎదురు చూస్తున్నారో వీరందరికీ సంబంధించి మనకి ఏంటంటే దరఖాస్తులు అయితే సచివాలయాలు అయితే స్వీకరిస్తున్నారని చెప్పేసి మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే తెలిపారు. సో కొత్త కార్డులకు సంబంధించి అలాగే చిరునామా వంటి మార్పుల కోసం కూడా అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి చెబుతున్నారు. సో QR కోడ్తో కూడినటువంటి స్మార్ట్ రేషన్ కార్డులను జారీ చేస్తున్నారు. సో కోడ్ను స్కాన్ చేస్తే చాలు 6 నెలల రేషన్ వివరాలు తెలుస్తాయని చెప్పేసి కూడా అయితే చెబుతున్నారు. సో దీంతో దేశంలో ఎక్కడైనా రేషన్ తీసుకునే సదుపాయం కూడా అయితే ఉందన్నారు. సో ఈకేవైసీ పూర్తయిన వారు కొత్తగా దరఖాస్తు చేసుకోనక్కర్లేదని చెప్పేసి చెప్పారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏంటంటే కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ముఖ్యంగా మనకేంటంటే అప్లై చేసుకోవచ్చు. అంటే కొత్తగా మ్యారేజ్ ఎవరైతే చేసుకొని వెయిట్ చేస్తున్నారో సో అలాంటి వాళ్ళందరూ ఈ కొత్త రేషన్ కార్డులకు సంబంధించి అప్లై చేసుకోవచ్చు. అయితే కొత్తగా మ్యారేజ్ అయిన వారు ఏంటంటే ఆల్రెడీ ఆ పెళ్లి కూతురు ఎవరైతే ఉన్నారో సో ఆమె ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీలో యాడ్ అయి ఉంటారు. సో పెళ్లి కొడుకు ఏంటంటే వీళ్ళ ఫ్యామిలీలో యాడ్ అయి ఉంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏంటంటే స్లిప్ట్ అవ్వాల్సి అయితే ఉంటుంది. ఈ స్లిప్టింగ్ ఆప్షన్ కూడా అయితే విడుదల చేశారు. ఈ స్లిప్టింగ్ ఆప్షను మీరు డైరెక్ట్గా మీ యొక్క సచివాలయాల్లోకి వెళ్ళారనుకోండి, అక్కడ వాళ్ళు స్లిప్ చేసిస్తారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీరు మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది తీసుకుని వెళ్ళాల్సి అయితే ఉంటుంది. మ్యారేజ్ సర్టిఫికేట్ తీసుకుని వెళ్తే కనుక అక్కడ వాళ్ళు మీ యొక్క పేరు ఏదైతే మీ ఉందో సో ఆ పేరును స్లిప్ చేస్తారు. స్లిప్ చేసిన తర్వాత మీరు ఆ కార్డులో లేకుండా మీరు బయటకు వస్తారు. సో వచ్చిన తర్వాత మీ ఇద్దరి పైన ఏంటంటే ఎవరైతే మ్యారేజ్ చేసుకున్నారో కపుల్స్, సో వాళ్ళిద్దరి పైన రేషన్ కార్డు అనేది కొత్తగా అయితే చేయడం అయితే జరుగుతుంది. ఇక డిలేట్ ఆప్షన్, ఎవరైతే చనిపోయి ఉంటారు సో అలాంటి వాళ్ళకి సంబంధించి కూడా సో డిలేట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. అలాగే మనకు యాడింగ్, ఎవరైనా రేషన్ కార్డులో ఎక్స్ట్రాగా ఎవరైనా యాడ్ చేయాలనుకుంటే కనుక అలాంటి వాళ్ళను కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. అలాగే మనకు రేషన్ కార్డులో ఏదైనా డీటెయిల్స్ అంటే రాంగ్గా ఎవరైనా చిరునామా అంటే అడ్రస్ ఏదైనా ఉంటే కనుక రాంగ్గా, సో అడ్రస్ను కూడా మీరు కరెక్షన్ అయితే చేసుకోవచ్చు. ఇలాంటి ఫెసిలిటీస్కి సంబంధించినటువంటి ఆప్షన్లన్నీ మనకి ఏంటంటే ప్రభుత్వం అయితే విడుదల చేశారు. ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని అయితే సద్వినియోగం చేసుకోండి. అలాగే మనకు చాలామంది అనుకుంటారు, సో రేషన్ కార్డుకి సంబంధించి ఓపెన్ చేశారు కదా, మనము లేట్గా అప్లై చేసుకుంటామని చెప్పేసి. అయితే ఈ రేషన్ కార్డుకి సంబంధించి అప్లై మనకు ఓపెన్ చేశారు కానీ బట్ ఏంటంటే ఒక నెల వరకు మాత్రమేనండి. అంటే మనకు ఇది మే నెల కాబట్టి మే 31వ తేదీ వరకు మాత్రమే మనకు ఈ రేషన్ కార్డులకు సంబంధించి అయితే ఆ వెబ్సైట్ అనేది ఓపెన్ అయితే ఉంటుంది. మళ్ళీ ఏదో ఒక టైంలో మనకైతే ఆల్మోస్ట్ ఏంటంటే క్లోజ్ చేస్తారు. సో తప్పనిసరిగా ప్రతి ఒక్కరు ఏంటంటే ఈ రేషన్ కార్డులకు సంబంధించి అప్లై చేసుకోండి. సో అలాగే మనకు ఏంటంటే రేషన్ కార్డులకు సంబంధించి ఇప్పుడు మనకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు స్మార్ట్ కార్డులు అనగా మనకి ఏంటంటే మన యొక్క ATM card ఉంటుంది కదా, అదే సైజులో ఉంటుంది. దాంట్లో మనకు QR code ఉంటుంది. సో ఆ QR code అనేది స్కాన్ చేసి మీరు దేశంలో ఎక్కడైనా మీరు రేషన్ అనేది పొందే అవకాశాన్ని కూడా అయితే ప్రభుత్వం అయితే కల్పించారు. అలాగే మనకు 6 నెలలకు సంబంధించి మీరు ఎప్పుడెప్పుడు రేషన్ ఎంతెంత తీసుకున్నారనేది కూడా 6 నెలల డేటా అనేది మీకు ఆ QR code scan చేయగానే మీకు వివరాలు అనేది వచ్చేస్తాయి. సో ఇలాంటి ఫ్యూచర్స్తో ఏంటంటే మనకు కొత్త రేషన్ కార్డులు అయితే తీసుకురాబోతున్నారు. సో ఈ కొత్త రేషన్ కార్డులు ఇప్పుడు ఉన్నటువంటి జగనన్న రేషన్ కార్డులు ఏవైతే ఉన్నాయో అది ఇక మనకు ఈ కొత్త కార్డులు ఇచ్చిన తర్వాత ఇవి పనిచేయవండి. సో మనకు ఈ రేషన్ కార్డులు అనేది మనకు త్వరలోనే మనకు ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.